హాయ్ అండి, ఇవాళ నేను పాలక్ పన్నీర్ కర్రీ తయారు చేస్తున్నాను. ఇది చాలా హెల్తీ రెసిపీ. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కట్ట పాలకూర తీసుకున్నాను, ఒక 2 ఉల్లిపాయలు, టమాటా ఒక్కటే తీసుకున్నా, కొంచెం వచ్చేసి పన్నీరు. ముందుగా మనం ఈ పాలకూరని కొంచెం నెయ్యి వేసుకునేసి అందులోనే ఒక టమాటా కూడా వేసుకొని బటర్ వేసుకున్నా నేను. ఒక టమాటా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మామూలుగా నేను వాటర్లో వంచేయట్లేదు. పాలకూర వాటర్లో ఉడికించి వాటర్ పోతే విటమిన్స్ పోతాయి. అందువల్ల నేను కొంచెం ఫ్రై చేస్తున్నాను ముందుగా ఆకుని. ఈ బట్టర్లో ఈ పాలకూర ఒక 5 మినిట్స్ మగ్గితే సరిపోతుంది. పాలకూర అనేది మన కంటికి కూడా చాలా మంచిది. ఆకుకూరలు అప్పుడప్పుడు మనం తింటూ ఉండాలి. పన్నీరు మామూలుగా కాకుండా ఇలా పాలకూరతో వేసి చేయడం వల్ల గ్రేవీ బాగా వస్తుంది. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఇప్పుడు ఒక 2 ఆనియన్స్ తీసుకొని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి ఉంచుకుందాం. ఇందులోనే నేను కొంచెం ఉల్లిపాయలు కూడా వేసాను. ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయ్యాక మనం స్టవ్ ఆపేసుకొని బాండీల్ని పక్కన పెట్టుకొని కొంచెం సేపు చల్లారాలి ఈ ఆకు. ఈ లోపల మనం ఇంకో కళాయి పెట్టుకునేసి ఇందులో ఆయిల్ వేసుకొని మనం బటరే వేస్తున్నాను. కొంచెం బటరు కొంచెం ఆయిల్ రెండు వేసుకుంటే బాగుంటుంది టేస్టు. ఇందులో మనం పన్నీర్ అనేది వేయించుకోవాలి. ముందుగా పన్నీర్ వేయించుకుంటే ముక్కలు బాగా క్రిస్పీగా బాగుంటాయి. అప్పుడు ఈ పన్నీర్ ముక్కలు ఫ్రై అయిపోయాయి. వీటిని మనం వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పాలకూర, టమాటా, ఉల్లిపాయను కూడా మనం మిక్సీలో వేసుకోవాలి. కొంచెం చల్లారాక మిక్సీ వేసుకుందాం. ఈ పన్నీర్ ముక్కలను కూడా ప్లేట్లోకి తీసుకునేసి ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకునేసి ఉల్లిపాయలు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న అల్లం వెల్లిపాయ జీడిపప్పులు వేసి కొబ్బరితో పేస్ట్ చేసుకొని ఉంచుకున్నా నేను. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. ఇది ఒక్క 2 మినిట్స్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, పచ్చివాసన పోయేంత వరకు. ఇందులోనే కొంచెం సాల్టు, పసుపు కొంచెం వేసుకునేసి మిక్స్ చేసుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న పేస్ట్ చేసుకున్న ఈ పాలకూర, ఈ టొమాటో మిక్సీ పట్టిన గ్రేవీని ఇందులో వేసేసి ఒక 2-3 మినిట్స్ సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం కారం కూడా వేసి, ఎక్కువ రుచికి సరిపడా కారం ఒక టేబుల్ స్పూను, ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఇది ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక ఇందులో మనం గరం మసాలా, కొంచెం గరం మసాలా వేయడం వల్ల బాగుంటుంది కర్రీ. కొంచెం గరం మసాలా పొడి వేసుకున్నాను. కొంచెం వాటర్, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కర్రీ కొంచెం ఉడికేటప్పుడు మనం ముందుగా వేయించి ఉంచుకున్న పన్నీర్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. పన్నీర్లో కూడా ప్రోటీన్ ఉంటుంది బాగా. పాలకూర అనేది పెట్టడం వల్ల కాల్షియం ఇవన్నీ బాగా పడతాయి ఒంటికి. Tasty tasty palak paneer curry ready అయిపోయింది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకునేసి స్టవ్ ఆపేసుకోవడమే. Thanks for watching. Bye అండి.